నాకైతే ఒక పదివేలు పెట్టి చీర కొనుక్కొని కట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ వస్తుంది, సేమ్ అలాంటి ఫీలింగ్ కంటే ఎక్కువ వచ్చిందని చెప్తానండి. కంఫర్ట్కి కంఫర్ట్, షైనింగ్కి షైనింగ్, చూడటానికి ఒక పట్టు శారీ లాగా ఎంత బాగుందంటే, దీన్ని సాఫ్టీ పట్టు అంటారండి. చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మనకి బార్డర్ ఎలాగైతే ఉందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుందండి. ఇవైతే సింగిల్ సింగిల్ కలర్సే ఉంటాయి. చీరలు కూడా అంత ఎక్కువ స్టాక్ అయితే లేదండి, లిమిటెడే ఉన్నాయి. ఎప్పుడో తీసుకొచ్చాం కదా, అయిపో వచ్చేసాయి. Just one week or ten days back తీసుకొచ్చాం, అయిపో వచ్చేసాయండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవి. కలర్స్ అయితే ఇవిగోండి, చాలా వరకు సెల్ఫ్ డిజైన్సే ఉంటాయి. చాలా తక్కువ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దసరా కూడా ఉంది కదా. ఏంటి అంటే మనకి ఈ కింద కుచ్చిళ్ళు వచ్చాయి కదా, అది పళ్ళుకి వస్తుందండి. పైన కలర్ వచ్చింది చూసారా, అది మీకు బాడీ పార్ట్ వస్తుంది అనమాట. నచ్చితే వాట్స్ సో వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేస్తే సరిపోతుంది.